హమ్ స్వచ్ఛంద సంస్థ ఆధ్వర్యంలో నేను తప్పక ఓటేస్తాను, మీరు కూడా ఓటేయండి, కానీ డబ్బుకు ప్రలోభపడి కాదు, మీ ఓటే ఒక ప్రశ్నించే గొంతుగా కావాలి అనే నినాదంతో ముద్రించిన వాల్ పోస్టర్ను Karimnagar rural police station circle inspector Niranjan Reddy చేతుల మీదుగా ఆవిష్కరించినట్లు సంస్థ వ్యవస్థాపకులు ధనపురి సాగర్ పటేల్ తెలిపారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రజాస్వామ్యంలో ఓటు వజ్రాయుధం లాంటిదని, దానిని ప్రతి ఒక్క ఓటర్ వినియోగించుకోవాలని, ఎలాంటి ప్రలోభాలకు లొంగకుండా అవినీతి నిజాయితీ గల నాయకుణ్ణి ఎన్నుకోవాలని, తద్వారా ప్రజాస్వామ్యాన్ని పరిరక్షించాలని కోరారు. ఈ కార్యక్రమంలో సంస్థ వ్యవస్థాపకులు ధనపురి సాగర్, ఉపాధ్యక్షులు కొండకింద వేణుగోపాల్ శర్మ, కోశాధికారి తోడుపునూరి తిరుపతి తదితరులు పాల్గొన్నారు.
మా హమ్ స్వచ్ఛంద సంస్థ ఆధ్వర్యంలో ఈరోజు నేను ఓటు వేస్తాను, మీరు కూడా తప్పకుండా ఓటు వేయండి, కానీ ఎలాంటి ప్రలోభాలకు లొంగకుండా ఓటు వేయండి అనే నినాదంతో ముద్రించిన వాల్ పోస్టర్ను Karimnagar rural police station circle inspector Niranjan Reddy గారి చేతుల మీద ఆవిష్కరించడం జరిగింది. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రజాస్వామ్యంలో ఓటు అనేది వజ్రాయుధం లాంటిదని, దానిని ప్రతి ఒక్కరూ కూడా వినియోగించుకోవాలని, ఎలాంటి ప్రలోభాలకు లొంగకుండా నీతి నిజాయితీగా ఉండేటువంటి నాయకుని ఎన్నుకోవాలని, ఆ విధంగా ఎన్నుకున్నట్టయితే మన ప్రజాస్వామ్యాన్ని రక్షించిన వాళ్ళం అవుతామని, సో మనం అందరం కూడా ఓటు నీతి నిజాయితీ గల నాయకుడు వేసి అతన్ని ఎన్నుకోవాలని కోరుకుంటున్నాం.